శ్రీకాళహస్తి నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధి లక్ష్యమని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో ప్రతిష్టాత్మకమైన S S canal, Mallemadugu, Balaji reservoir పూర్తి చేసే విధంగా, తన తండ్రి ఆశాజనకమైన స్కిట్ కళాశాలను పునరుద్ధరించే విధంగా తాను కార్యాచరణ చేపట్టి వాటిని మూడు మాసాల్లో పునర్వైభవం కల్పించి రానున్న ఎన్నికల్లో గత పాలకులకు తనకు ఉన్న వ్యత్యాసాన్ని చూపించి తాను మరో నాలుగేళ్ల తర్వాత ఎన్నికల ప్రచారంలోకి వెళతానని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఈ సందర్భంగా తెలిపారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో దారిద్ర్య రేఖకు కింద ఉన్న పేదలకు వారు నిర్మించిన గృహాలకు గృహ నిర్ధారణ ధృవపత్రాలను అందించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని, ఇది ముందుగా గ్రామాల నుంచి ప్రారంభించనున్నామని తెలిపారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రజలందరికీ తాను ఈ ఐదేళ్లలో వారి సంక్షేమం కోసమే కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలిపారు. ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం తమ ప్రభుత్వమని ప్రజలు చెప్పుకునే విధంగా తాను నియోజకవర్గంలో ప్రజలకు సేవలందిస్తామన్నారు.
Mallemadugu, Balaji reservoir plus skit, ఇవన్నీ కూడా వచ్చే రెండున్నర మూడు సంవత్సరాల లోపలే కంప్లీట్ చే కంప్లీట్ చేసి నేను ఇది చేశాను, ఈ మార్పు చేశాను కాళహస్తిలో, పాత వాళ్ళు చేయండి నేను చేశానని చెప్పి మళ్ళీ ఎలక్షన్లో పోవాలి. గ్రామాల్లో పేదవాళ్ళు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు బలహీన వర్గాలు ఉన్నారు. వాళ్ళ గురించి ఏం చేస్తే బాగుంటుందో నాకు ఆలోచనలో నేను రేపు ప్రపోజల్ పెట్టబోతున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మీ ప్రెస్ వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్తా, ఎందుకంటే ఇది కూడా ఒక ఐడియాలజీ ఉండే ఏ రకంగా చదువుకున్నాడు కావాల్సింది. ఎవరైతే ఇల్లు కట్టుకో ఉన్నారో, ఎవరైతే పేదవాళ్ళకి ఆల్రెడీ ఇల్లు కట్టుకొని భూమిలో ఉన్నారో అవన్నీ కూడా ఎంజాయ్మెంట్ పట్టాలు చేయాలి రూరల్ వరకు. ఎందుకంటే టౌన్లో ఆక్యుపేషన్స్ ఉంటాయి, రూరల్ ఆక్యుపేషన్ ఉండవు. సో ఇవన్నీ కూడా ఎంజాయ్మెంట్ పట్టాలు చేస్తే ఆ పేదవాడు తీసుకుపోయి ఇది మళ్ళా బ్యాంక్లో పెట్టుకుంటే వాడు లోన్ వచ్చి వాడు సొంతంగా ఏదో బిజినెస్ చేసుకోవచ్చు. ఇది ఒక ఆలోచన ఉంది, తప్పకుండా నేను ప్రపోజల్ పెడుతున్నాను. దీన్ని ఎట్టా వాడు ఫైట్ చేసినా సరే పేదవాడికి ఉన్న ఇళ్ళకి ఎంజాయ్మెంట్ పట్టాలు ఇప్పించే కార్యక్రమం నేను స్టార్ట్ చేస్తాను.